Hello viewers, welcome to my channel. Icon star Allu Arjun హీరోగా నటించిన Pushpa two the rule movie భారీ అంచనాల మధ్య ప్రేక్షకుల ముందుకు వచ్చింది. పుష్పరాజ్ రాక కోసం మూడేళ్లుగా కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూసిన అభిమానులు బిగ్ స్క్రీన్ మీద మాస్ జాతర చూసి ఖుషి అవుతున్నారు. ఇక రిలీజ్కు ముందే ఎన్నో రికార్డులు క్రియేట్ చేసిన ఈ చిత్రం రిలీజ్ తర్వాత సరికొత్త రికార్డులు నమోదు చేయబోతుంది. ఆల్రెడీ బాక్స్ ఆఫీస్ వద్ద పుష్పరాజ్ రూల్ ప్రారంభమైంది. ఇందులో భాగంగా తొలి రోజే త్రిబుల్ ఆర్ రికార్డును బ్రేక్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. Pushpa two the rule movie advance bookings తోనే సంచలనం సృష్టించింది. ప్రపంచవ్యాప్తంగా ప్రీ సేల్స్లోనే నూట ముప్పై కోట్లకు పైగా వసూళ్లు కొల్లగొట్టినట్లు ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. ఇంకా ట్రెండ్ చూస్తుంటే బాక్స్ ఆఫీస్ దగ్గర బిగ్గెస్ట్ ఓపెనింగ్స్ రాబట్టే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కిన triple R movie first day world వైడ్గా రెండు వందల ఇరవై మూడు కోట్ల కలెక్షన్స్ రాబట్టింది. హైయెస్ట్ ఓపెనింగ్ డే వసూళ్లు సాధించిన ఇండియన్ మూవీగా రికార్డు క్రియేట్ చేసింది. అయితే ఇప్పుడు పుష్ప టూ సినిమా దాన్ని బీట్ చేస్తుందని అంటున్నారు. ప్రభాస్ నటించిన కల్కి two eight nine eight A D movie triple R opening day వసూళ్లను day one వసూళ్లను cross చేస్తుందని అందరూ భావించారు. అయితే అది నూట ఎనభై కోట్ల వరకే రాబట్టింది. అయితే ఇప్పుడు పుష్ప టూ the rule చిత్రం మొదటి రోజే రెండు వందల ఎనభై నుంచి మూడు వందల కోట్ల కలెక్షన్స్ సాధించే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇక రెండు వందల యాభై కోట్లు చేసినా సరే Allu Arjun cinema triple R opening day రికార్డును బ్రేక్ చేయడమే కాదు, భారతీయ చిత్ర పరిశ్రమలో కొన్నాళ్ల పాటు ఎవరూ టచ్ చేయని రికార్డు పెట్టినట్లే. ఇక పుష్ప టూ సినిమాకి రికార్డ్ బ్రేకింగ్ సెన్సేషనల్ ఓపెనింగ్స్ రావడానికి అత్యధిక స్క్రీన్స్లో రిలీజ్ చేయడం ఒక కారణమైతే, టికెట్ రేట్లు అధికంగా ఉండడం ఇంకో కారణమనే కామెంట్లు వస్తున్నాయి. ఇక Allu Arjun సినిమాకి బాక్సాఫీస్ వద్ద ఇతర భాషల్లోనూ పోటీ లేకపోవడం అడ్వాంటేజ్గా మారింది. అలానే మరో మూడు వారాల పాటు థియేటర్లలోకి ఇంకో కొత్త సినిమా వచ్చే పరిస్థితి లేదు. క్రిస్మస్ సీజన్ వరకు పెద్దగా విడుదలలు కూడా లేవు. ఇది పుష్ప టూ the రూల్కి గోల్డెన్ ఛాన్స్ అనే చెప్పాలి. ఇక పుష్ప టూ చిత్రం ప్రపంచవ్యాప్తంగా వెయ్యి కోట్లకు పైగానే కలెక్షన్స్ రాబడుతుందని ట్రేడ్ వర్గాలు అంచనాలు వేస్తూ వచ్చాయి. ఈ రోజుల్లో పాజిటివ్ టాక్ వచ్చిన సినిమాలు బాక్సాఫీస్ వద్ద అద్భుతాలు చేయగలవని నిరూపించాయి. కాబట్టి ఇప్పుడు ఈ చిత్రం కూడా వెయ్యి కోట్ల క్లబ్లో చేరుతుందని అభిమానులు నమ్ముతున్నారు. ఇక ఏదేమైనా పుష్ప వన్తో పాన్ ఇండియా స్టార్గా మారిన Allu Arjun దాని సీక్వెల్ ద్వారా తన బాక్సాఫీస్ సామర్థ్యాన్ని చూపించే సమయం వచ్చిందని చెప్పాలి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.